అవంతి గ్రూప్ ఆఫ్ కాలేజెస్ హయత్ నగర్ మండల్ గుంతపల్లిలో ఇంజనీరింగ్ కాలేజ్ 20వ వార్షికోత్సవ సంబరాలు ఘనంగా జరిగాయి. విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ State Higher Education Committee Chairperson Limbadri, ALEAP Vice President Tripuramba, T Hub Vice President Srinivasulu. అనంతరం వారు మాట్లాడుతూ, ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా పీడిస్తున్న సమస్య యువతకి నిరుద్యోగమని అన్నారు. యువత మంచి నైపుణ్యం గల విద్యను అభ్యసించి ఉద్యోగాలతో పాటు కొద్దిమంది యువత అయినా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్స్ గా మారి కొంతమందికైనా ఉద్యోగాలు అందించే స్థాయికి ఎదగాలని కోరారు. ఇందులో భాగంగా అవంతి చైర్మన్ శ్రీనివాసరావు మాట్లాడుతూ, మా కాలేజీలో అభ్యసించిన విద్యార్థులకు సరైన అవకాశాలు కల్పించేందుకు అన్ని విధాలా కృషి చేస్తున్నామని తెలియజేశారు. విద్యార్థులు కష్టపడి చదివి అత్యున్నత స్థానాలకు ప్రతి ఒక్కరు కూడా ఉండాలని ఆయన కోరారు. అలాగే రాబోయే రోజుల్లో యూనివర్సిటీ స్థాయికి ఈ కాలేజీని తీసుకెళ్లడమే నా యొక్క లక్ష్యమని శ్రీనివాసరావు తెలియజేశారు. అనంతరం ఆటల పోటీలలో పాల్గొని విజేతలుగా నిలిచిన విద్యార్థులకు బహుమతులను ప్రదానం చేశారు చైర్మన్ శ్రీనివాసరావు. ఈ కార్యక్రమంలోని విద్యార్థులు, కాలేజీ యాజమాన్యంతో పాటుగా సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి. గురుదైత్యకళాక్షేత్రే గురుధర్మ సదారాధ్య గురుపుత్ర పరిత్రాత్రే గురుపాండకండకాయ గీతసారాయ గీతతత్వాయ గీతగోత్రాయ ధీమహి గూఢగుల్ఫాయ గంధమధ్యాయ
Women's Chapter, Andhra Pradesh for All India Bank Officers Federation. She has been in association with ALEAP since 2000, mentored the first batch of Goldman Sachs of 10,000 women, and also made in Australia. She was director on board of Nav Bharat Cooperative Bank Limited for 5 years and she has been serving as a chairperson.
Avanthi engineering college 2 దశాబ్దాలు పూర్తి చేసుకున్న సందర్భంగా 20 ఏళ్ల ప్రయాణాన్ని, అట్లాగే ఈ అకాడమిక్ ఇయర్లో చేరినటువంటి విద్యార్థుల యొక్క ఓరియంటేషన్ ప్రోగ్రాన్ని నిర్వహిస్తున్నందుకు అవంతి గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ వారికి, ముఖ్యంగా చైర్మన్ గారికి, సెక్రటరీ గారికి శుభాకాంక్షలు. ఈ విద్యా సంస్థలు గత 35 ఏళ్లుగా తెలుగు రాష్ట్రాలలో విద్యను అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఒక నాణ్యమైన విద్యను అందిస్తూ ఉన్నారు. డెఫినెట్గా భవిష్యత్తులో కూడా ఈ కళాశాలలు గొప్పగా ఎదగాలని, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఒక నాణ్యమైనటువంటి విద్యను, నైపుణ్యాలతో కూడినటువంటి విద్యను, ఉద్యోగ అవకాశాలని పెంపొందించేటువంటి విద్యను అందించాలని ఆకాంక్షిస్తూ వారి యొక్క ప్రయత్నానికి మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఒక గ్లోబల్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. సాంకేతిక పరిజ్ఞాన రీత్యా కానివ్వండి, లేదా కరికులం రీత్యా కానివ్వండి, లేదా మారుతున్న పరిస్థితుల రీత్యా కానీ వారికి అవకాశాలు అనేటువంటి భవిష్యత్తులో బాగా ఉన్నాయి. రెండవది అంశం ఏంటంటే, చేంజ్ అనేటువంటిది కాన్స్టెంట్గా ఉంటుంది, అది నిరంతర ప్రక్రియ. విద్యార్థులు మారుతున్న కాలానికి తగ్గట్టుగా ఎకడమిక్స్ కానివ్వండి, టెక్నిక్స్ కానివ్వండి, స్కిల్స్ కానివ్వండి, లేదా ఇంకేదైనా కానీ అలవర్చుకొని ముందుకెళ్ళాలి. అడాప్టబిలిటీ అనేటువంటిది ఒక నాముగా పెట్టుకోవాలి అని అనుకుంటున్నాను. అట్లాగే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు నైపుణ్యాల్ని విద్యార్థులకు అందించడానికి ఒక ముఖ్యమైనటువంటి ప్రణాళికను రూపొందించారు. ఐటీఐలో మొదలుకొని స్కిల్ యూనివర్సిటీ వరకు చేశారు. ఈ మధ్యనే ఇంజనీరింగ్ అండ్ నాన్ ఇంజనీరింగ్ విద్యార్థులకు కూడా ఏ సెక్టార్స్లో అయితే ఉద్యోగ అవకాశాలు ఉన్నాయో వారికి అనుసంధానం చేస్తూ బ్యాంకింగ్, ఫైనాన్స్ అండ్ ఇన్సూరెన్స్ సర్వీసెస్లో వాళ్ళకు ట్రైనింగ్ ఇవ్వటం జరుగుతుంది. వీటితో పాటు అనేక పారిశ్రామికవేత్తలతో మాట్లాడి ఇండస్ట్రీ అకాడమియా కొలాబరేషన్ చేసి వారికి ప్రాజెక్ట్స్, ఇంటర్న్షిప్స్, అప్రెంటిషిప్స్ ఇచ్చి ఉద్యోగాలు పొందేటువంటి నైపుణ్యాలను అందించే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి విద్యార్థిని విద్యార్థులు ఈ అవకాశాల్ని అందిపుచ్చుకొని వారి లక్ష్యాన్ని సాధించాలని, వారి తల్లిదండ్రులు ఏ పర్పస్ కోసమైతే ఉన్నత విద్యను అందిస్తున్నారో వారికి కూడా ఒక ప్రశాంతమైనటువంటి ఆశయాన్ని సాధించి వాళ్ళ మనసులలో సంతోషాన్ని నింపాలని నేను విజ్ఞప్తి చేస్తాను.
ఎంటర్ప్రెన్యూర్స్ నుంచి వచ్చాను. ఇక్కడ మా దగ్గర సెంటర్ ఫర్ ఎంటర్ప్రెన్యూర్షిప్ డెవలప్మెంట్ అనే ట్రైనింగ్ సంస్థ ఉంది. దాని ద్వారా మేనేజ్మెంట్, ఇంజనీరింగ్ కాలేజెసే కాకుండా డిగ్రీ కాలేజెస్ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ పిల్లలందరికీ కూడా ఒక వ్యాపారవేత్తగా ఎదగాలంటే ఎన్ని రకాల అవకాశాలు ఉన్నాయి, ఎలా మొదలు పెట్టుకోవాలి అనేది మొదటి సంవత్సరం నుంచి వాళ్ళకి చెప్పడం చాలా అవసరం. ఈ ఉద్యోగమే కాదు, వ్యాపారం కూడా మనకి సొంత కాళ్ళ మీద నిలబడటానికి మనకి చాలా అవసరం అనే కాన్సెప్టు మన ప్రధాని గారు ఇచ్చిన మేక్ ఇన్ ఇండియా ద్వారా ఎంతమంది కొత్త మ్యానుఫ్యాక్చరర్స్ని మనం తయారు చేయగలిగితే ఈ దేశం అంత పురోభివృద్ధి చెందుతుందండి. ఆత్మనిర్భర్ భారత్ కింద 4.0 రీచ్ అవ్వాలంటే ఈ జనరేషన్ని మోటివేట్ చేయాల్సిన అవసరం చాలా ఉంది. కాబట్టి మా దగ్గర ఉన్న వీహబ్ ద్వారా మేము గ్రాంట్స్, లోన్స్ కూడా శాంక్షన్ చేసి స్టార్టప్స్ని కూడా ఎంకరేజ్ చేస్తున్నాం. 16 ఇంక్యుబేటర్స్ ఉన్నాయి, మ్యానుఫ్యాక్చరింగ్ ఇంక్యుబేటర్స్. వీళ్ళని ఇన్వైట్ చేస్తున్నాం వచ్చి చూడమని. వీళ్ళతో చాలా ప్రోగ్రామ్ చేయాలని ఆసక్తిగా ఉన్నాం. Thank you.
అందరికీ నమస్కారం.
రెండు రాష్ట్రాల్లో మన అవంతి కళాశాలలు పెట్టి సుమారు 35 ఇయర్స్ అయింది. ఇక్కడ మన హయత్నగర్ మండలంలో గుంతపల్లి విలేజ్లో ఇంజనీరింగ్ కాలేజీ పెట్టి క్యాంపస్ 20 సంవత్సరాలు అయింది. మరి ఈ సందర్భంగా Telangana state chairperson sir Professor Limbadri sir, very senior person in the country, academician వారు, అలాగే ఎలీప్ వైస్ ప్రెసిడెంట్ గారు త్రిపురాంబ గారు, అలాగే టీ హబ్ వైస్ ప్రెసిడెంట్ శ్రీనివాస్ గారు, పెద్దలందరూ వచ్చారు. మరి వారందరూ కూడా వచ్చి ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా పీడిస్తున్నటువంటి సమస్య యువతకి నిరుద్యోగం. మరి యువత మంచి నైపుణ్యతతో కూడిన విద్యని అందుకుని ఉద్యోగాలు సంపాదించడంతో పాటు వీళ్ళల్లో కొద్దిమంది అయినా మరి సెల్ఫ్ ఎంటర్ప్రినర్స్గా మారి కొద్దిమంది అయినా ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి వెళ్ళాలని వారు సందేశం ఇవ్వడం జరిగింది. సో ఆ దిశగా ఇప్పటికే మాకు చాలా ఇండస్ట్రీస్ తోటి ఇంక్యుబేషన్ టైఅప్ ఉంది. రాబోయే రోజుల్లో కూడా వీళ్ళందరినీ కూడా ఉద్యోగాలు వెతుకునే పని కాకుండా వీళ్ళే ఉద్యోగాలు కల్పించే దిశగా అవంతి పనిచేస్తుంది. రాబోయే రోజుల్లో మరి ఆ క్రమంలో దీన్ని ఒక యూనివర్సిటీ స్థాయికి కూడా తీసుకెళ్లాలనేది ఆలోచన. సో తప్పనిసరిగా ఇటు రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాల సహకారంతో మరి దీన్ని యూనివర్సిటీ స్థాయికి తీసుకెళ్ళడానికి కూడా కృషి చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మన అవంతి కళాశాలలు ఉన్నాయన్నీ కూడా ఇక్కడ ఆంధ్రాలో కానీ, ఇక్కడ తెలంగాణలో కానీ గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువ ఉన్నాయి. సో గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి విద్యార్థులకి వాళ్ళు ఉన్నటువంటి నైపుణ్యాన్ని వెలికి తీసి వాళ్ళకి మంచి విద్యా ఉపాధి అవకాశాలు కల్పించాలన్నదే ఆశయం. అదే ఆశయంగా గత 30 సంవత్సరాల నుంచి పనిచేయడం జరుగుతుంది. సో ఇన్ఫ్యాక్ట్ రాజకీయ నాయకుడి కంటే కూడా ఒక విద్యావేత్తగా అది ఎప్పుడూ నాకు మంచి సంతృప్తినిస్తుంది. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో మరి ఈ గ్రామీణ విద్యార్థుల యొక్క అభివృద్ధి కోసం నా వంతు కృషి ఎప్పుడు కూడా చేస్తానని తెలియజేసుకుంటూ, దానికి మీ అందరి సహకారం కూడా కావాలి, మా మీడియా మిత్రుల సహకారం కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.